చెప్పండి.
రాసుకోండి. నేను పనిచేసే చర్చికి క్రీస్తు యొక్క సంఘము అని పేరు పెట్టాలి. మనుషుల పేర్లు గాని ప్రాంతాల పేర్లు గాని పెట్టడానికి అడిగేయండి, చిటికలో క్లియర్ చేసేస్తాను.
మీ డిమాండ్ నెంబర్ వన్ కోసం కొంచెం క్లియర్గా చెప్తారా?
నేను చెప్పాను కదా మీరన్నీ క్యాచ్ చేయలేరని. సంఘం క్రీస్తుది కాబట్టి దీనికి చర్చ్ ఆఫ్ the Christ అనే పేరు పెట్టాలి. పాల్, పీటర్, లూథర్ ఇలా ఏవేవో పేర్లు పెట్టేస్తున్నారు. ఇది ఘోర పాపం. చర్చ్ ఆఫ్ the Christ అనే పేర్లేని ఏ చర్చి పరలోకం వెళ్ళదు. చర్చ్ ఆఫ్ the Christ అనే పేరు అని ఏ సంఘము నరకానికి వెళ్ళదు.
బ్రదర్, సంఘం అంటే ఏంటి?
సంఘం అంటే మనమే. నేను సంఘం, మీరు సంఘమే.
సంఘానికి పేరు పెట్టకూడదన్నారు కదా, మరి మీరెందుకు జార్జ్ అని పేరు పెట్టుకున్నారు?
బైబిల్ మాట్లాడిన చోటే మీరు మాట్లాడుతానన్నారు కదా. చర్చి బిల్డింగ్కి పేరు పెట్టకూడదని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. బైబిల్ మాట్లాడని చోట మీరెందుకు మాట్లాడుతున్నారు?
యెహోవా సాక్షులు కనుక తమ చర్చికి చర్చ్ ఆఫ్ the Christ అని పేరు మార్చుకుంటే వాళ్ళు కూడా పరలోకం వెళ్ళిపోతారా?
వెళ్ళరు.
ఎందుకు వెళ్ళరు? చర్చ్ ఆఫ్ the Christ అని పేరు పెట్టుకున్న వాళ్ళందరూ పరలోకం వెళ్ళిపోతారన్నారు కదా.
అది
రోమపత్రిక పదహారో అధ్యాయం పదో వచనంలో సంఘాన్ని క్రీస్తు యొక్క సంఘం అని పిలిచారు కాబట్టి అదే పేరు పెట్టాలంటున్నారు కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనంలో దేవుని సంఘమని, తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనంలో జీవము కలిగిన దేవుని సంఘమని సంఘం పిలువబడింది. అయితే ఈ పేర్లు కూడా పెట్టుకోవచ్చా?
No, only church of the Christ అనే పేరు పెట్టుకోవాలి.
ఎందుకని? ఆ పేర్లు కూడా సంఘానివే కదా. సంఘం దేవునిది కాదా? ఆ దేవుడు జీవం కలిగినవాడు కాదా?
అది.
బ్రదర్, పేరు పరలోకాన్ని ఇవ్వదు, ప్రభువే ఇస్తాడు. సంఘం అంటే బిల్డింగ్ కాదు, మనమే కదా. అడ్రస్ కోసం చర్చి బిల్డింగ్కి గవర్నమెంట్ ఒక డోర్ నెంబర్ ఇస్తుంది. అలాగే అడ్రస్ కోసం మనం కూడా దానికి ఒక పేరు పెడతాం, అంతే. చర్చి బిల్డింగ్కి ఏ పేరు పెట్టినా ప్రతి క్రైస్తవుడు క్రీస్తు యొక్క సంఘమే. అందరిని ఆయనే కొనుక్కున్నాడు, అందరూ ఆయన వారమే.
చాలా చోట్ల ఇదే సమస్య. తమ మినిస్ట్రీ కోసం, డినామినేషన్ కోసం గొప్పగా బోధించుకోవడం, వాటి పేర్లను టీషర్ట్ల మీద, పెన్నుల మీద, ప్లేట్ల మీద ఇలా ఎక్కడ పడితే అక్కడ రాస్తూ ఆ పేర్లను హెచ్చించడం చేస్తున్నారు. తమకిన్ని బ్రాంచులు ఉన్నాయంటూ, ఇంతమంది వస్తున్నారంటూ, ఇంత చరిత్ర ఉందంటూ, ఇన్ని ఆస్తులున్నాయంటూ తమ మినిస్ట్రీల్ని ప్రచారం చేసుకుంటున్నారు. విశ్వాసుల విశ్వాసాన్ని ప్రభు మీద నుంచి పేర్ల మీదకు మారుస్తున్నారు.